BCN న్యూస్ కి స్వాగతం. భువనగిరి మండలంలో రెండో విడత సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికలకు మూడు రోజుల గడువు ఉండడంతో గ్రామంలో ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. హనుమపురం గ్రామంలోని మూడో వార్డు సభ్యులు రంగ భవానీ మల్లేష్ సంబంధిత రిపీట్ సారీ మూడో వార్డు సభ్యులుగా రంగ భవానీ మల్లేష్ సంబంధిత వార్డుల్లో గడప గడపకు తిరుగుతూ ఆప్యాయంగా పలకరిస్తూ తమకు ఓటు వేయాలని అభ్యర్థించారు. తనను వార్డు మెంబర్గా గెలిపిస్తే వార్డులోని సమస్యలు పరిష్కరించి వార్డు ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని వారన్నారు. తనకు కేటాయించిన స్టూల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వార్డు ప్రజల్ని ఆయన కోరారు.
ఫోన్ చేసిన. హనుమాపురం గ్రామ పంచాయతీ రెండు వేల ఇరవై ఐదు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మా హనుమాపురం మూడో వార్డు అభ్యర్థిగా శ్రీమతి రంగా భవానీ మల్లేష్ గౌడ్ గారి స్టూల్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మనవి. స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
యశ్వంత్ యశ్వంత్ స్లోగన్.
స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
ఓటు
స్టూల్ గుర్తు కోటేయాలి.
ఇస్తామా?
వార్డు అభివృద్ధి ముఖ్యంగా, వార్డు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు తీసుకెళ్ళి భారీ మెజార్టీతో గెలిపించాలి. తిన్నావా?
ఇంకా ఇక్కడ గట్ల అయిపోయాని బాగా.
అదే ఆలోచన చేస్తున్నాం కానీ ఏదో గెలిగిరి చేద్దాం.
స్టూల్ గుర్తు మర్చిపోవద్దు. ఆ? అదే అంటున్నా, ఓటేసి గెలిపియాలి స్టూల్ గుర్తు మీద.
మూడో వార్డు మూడో నెంబరు స్టూల్ గుర్తు మీద
స్టూల్ గుర్తు మీద ఆ? మర్చిపోకు అమ్మమ్మ.
ఒక స్టూల్ మీకు ఇచ్చి సర్పంచ్కి ఏమో పింక్ పింక్ కలర్ పేపర్ వస్తుంది ఒకటి, వార్డు వార్డులదేమో వైట్ కలర్ పేపర్స్. అందులో వార్డ్ వైట్ కలర్లో మనది మూడో వరుస సంఖ్య స్టూల్ గుర్తు మనది.
స్టూల్ గుర్తు మీద జ- ఓటేసి గెలిపించాలి.
దయచేసి మీ అమూల్యమైన యువత నాకు సపోర్ట్ చేయాలి. మీ అందరికి అందుబాటులో ఉంటా. ఈ ఐదేళ్ళ నా యొక్క పరిపాలన మీరు చూస్తారు, ఇన్స్పిరేషన్గా వ్యవహారం చేస్తా.
ఒక్కసారి అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి. మూడో నెంబరు స్టూల్ గుర్తు మీద ఆ? మర్చిపోవద్దు చిన్ని. అదే అంటున్నా మరి, మర్చిపోవద్దు.
గులాబీ రంగులో వస్తుంది కాగితం. మన వార్డు మెంబర్ ఏమో తెల్ల కాగితంలో వస్తుంది. తెల్ల కాగితంలో మనది మూడో వరుస సంఖ్య స్టూలు, స్టూల్ గుర్తు కొట్టేయాలి అమ్మా.
శేఖర్ ఏడి?
చిన్ని
శేఖర్
అమ్మా.
చిన్ని, ఆ? మూడో నెంబరు.
వేపియాలి.
అదే అంటున్నా, హనుమపురం గ్రామ మూడో వార్డు అభ్యర్థిగా మీ రంగ భవానీ మల్లేష్ అను నేను మూడో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. వార్డు సమస్యల గురించి పోరాడడానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి. నన్ను గెలిపించి గెలిపించండి. నేను ఇంకా ఈ వార్డుని చాలా అభివృద్ధి చేస్తాను. ఈ అవకాశం నాకు కల్పించండి అని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.
హనుమాపురం గ్రామ ప్రజలకి నా యొక్క నమస్కారములు. గ్రామ పంచాయతీ రెండు వేల ఇరవై ఐదు ఈ సర్పంచ్ ఎన్నికల సందర్భంలో మూడవ వార్డు అభ్యర్థిగా మా భార్యని రంగ భవానీ మల్లేష్ గౌడ్ గారిని మూడవ వార్డు అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మూడవ వార్డు యొక్క అభివృద్ధికి సంబంధించింది కానీ, యువతకు సంబంధించింది కానీ, లైట్లకు సంబంధించింది కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వార్డు సభ్యులకి అనునిత్యం సేవకై ముందుకెళ్దామని మేము వచ్చాము. వార్డు అభివృద్ధికే కృషి చేస్తామని సదా మీ సేవలో పనిచేయడానికి మేము ముందుకొచ్చాము. మా యొక్క హనుమాపురం గ్రామ అభివృద్ధి ముఖ్యంగా మాకు ముఖ్యంగా మూడో వార్డు యొక్క అభివృద్ధిలో డ్రైనేజ్ సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, ఎలాంటి నల్ల సమస్య కానీ, ఎలాంటి లైట్ల సమస్య కానీ, ఎలాంటి పండగలకు కానీ, దేనికైనా సరే అనునిత్యం పోరాటం చేస్తూ గ్రీనరీ కానీ, మున్సిపల్ సంబంధించిన ఇట్లాంటి వార్డులకు సంబంధించిన ఇలాంటి వార్డుకు సంబంధించిన శుభ్రత పరిశుభ్రత విషయంలో కానీ అను అనునిత్యం అనునిత్యం దగ్గరుండి అన్ని సమస్యలు పరిష్కారం చేసే విధంగా గ్రామంలో మూడో వార్డు ప్రత్యేకంగా తీసుకుంటూ మేము ఆ మూడో వార్డుకి సంబంధించిన అభివృద్ధిలో ముఖ్య పాత్ర వహించడానికి మేము ముందుకొచ్చాము. దయచేసి మాకు మీ యొక్క అమూల్యమైన ఓటు స్టూల్ గుర్తు మీద ఓటు వేసి, వరుస సంఖ్య మూడు స్టూల్ గుర్తు, స్టూల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి మాకు భారీ మెజారిటీతో గెలిపించగలరని మనవి. అనునిత్యం మీ ముందు మీ ముందు అనునిత్యం మీ వెంటే మీ సేవకై మేము ముందుకు వస్తున్నాము. దయచేసి మీ యొక్క వెలకట్టలేని ఓటుని పనిచేసే వాళ్ళకి, ముఖ్యంగా కష్టపడే వాళ్ళకి ఓటు ఓటు హక్కు వినియోగించుకొని మాకు మాకు మీ సహకారంతో మీ అమూల్యమైన ఓటుతో స్టూల్ గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని ప్రార్థన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.